Welcome to T10. నేను revathi. Tripura లో ఆగస్టు 8న జరిగే జిల్లా పరిషత్ ఎన్నికల్లో పోటీ చేయనున్న సిపిఎం అభ్యర్థిని బీజేపీ గూండాలు దారుణంగా హత్య చేయడాన్ని నిరసిస్తూ ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరిగింది. గూండారాజును సహించేది లేదంటూ నిరసనకారులు నినదించారు. ప్రతిపక్షాల పిలుపు మేరకు ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు 12 గంటల పాటు బంద్ పాటించారు. ప్రతిపక్షాల పిలుపు మేరకు ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు 12 గంటల పాటు బంద్ పాటించారు. వ్యాపారులు తమ దుకాణాలను మూసివేసి విద్యా సంస్థలు తెరవలేదు. వ్యాపారులు తమ దుకాణాలను మూసివేసి విద్యా సంస్థలు తెరవలేదు. దక్షిణ tripura జిల్లా పరిషత్ స్థానం నుంచి సిపిఎం అభ్యర్థిగా నిలబడిన బాదల్ షిల్పై ఈ నెల 12న రాజ్నగర్ వద్ద బీజేపీ గూండాలు మాటు వేసి మారునాయుధాలతో ఆకస్మికంగా దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన ఆయనను అగర్తలాలోని బీజేపీ ఆసుపత్రికి తరలించగా అక్కడ మరణించారని Tripura left front convener Narayan Kar తెలిపారు. జిల్లా పరిషత్ ఎన్నికల ప్రకటన వెలువడినప్పటి నుంచి లెఫ్ట్ ఫ్రంట్ నాయకులు, కార్యకర్తలపై బీజేపీ గూండాలు దాడులకు తెగబడుతున్నారని విమర్శించారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జితేంద్ర చౌదరి మాట్లాడుతూ సిపిఎం అభ్యర్థులు, పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి నామినేషన్ దాఖలు చేయడం కోసం రాజ్నగర్ హెచ్ఎస్ పాఠశాల వద్దకు వెళ్తుండగా ఈ దాడి చేశారని తెలిపారు. దాడిలో పలువురు సిపిఎం కార్యకర్తలు గాయపడ్డారని, తలకు బలమైన గాయం కావడంతో బాదల్ మరణించారని చెప్పారు. బాదల్ హత్యకు నిరసనగా నిర్వహించిన బంద్కు congress కూడా మద్దతు ప్రకటించింది. రైతు నాయకుడు బాదల్ను బీజేపీ గుండాలు హత్య చేయడాన్ని ఏఐకేఎస్ తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు ఆదివారం ఒక ప్రకటన విడుదల చేసింది. Tripura కిసాన్ సభ దక్షిణ tripura జిల్లా కమిటీలో బాదల్ సభ్యులను తెలిపింది. బాదల్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసింది. బాదల్ ఉపాధ్యాయుడని, దక్షిణ Tripura లో రైతు, వ్యవసాయ కార్మిక ఉద్యమాన్ని నిర్మించడంలో కీలక పాత్ర పోషించారని కొనియాడింది. బాదల్ హత్య కేసులో ఇప్పటి వరకు పోలీసులు ఎవరిని అరెస్టు చేయలేదని, బీజేపీ నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం నేరగాళ్లను కాపాడుతోందని విమర్శించింది. Tripura లో ప్రజాస్వామ్య చట్టబద్ధ పాలనను పునరుద్ధరించే పోరాటంలో రైతులు, వ్యవసాయ కార్మికులు, ప్రజలను కూడగట్టడం ద్వారా హింసను ప్రతిఘటిస్తామని ఏఐకేఎస్ తెలిపింది. నియంతృత్వ మతోన్మాద శక్తులపై ఏఐకేఎస్ పోరాడుతుందని స్పష్టం చేసింది. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.